ఎప్పుడు సందు దొరుకుతుందా, ఎక్కడ అవకాశం దొరుకుతుందా, టీడీపీ మీద టీడీపీ నాయకుల మీద ఎప్పుడు విషం జిమ్ముదామా అని సాక్షి పత్రిక భారతీరెడ్డి ఎదురు చూస్తుంటారనుకుంటా. చిన్న సందు దొరికితే చాలు దాన్ని భూతద్దంలో పెట్టి చూపించి ఆ ప్రజలందరికీ టీడీపీ నేతలంటే అసహ్యం కలిగే విధంగా ఆ వార్తా కథనాలు ప్రచారం చేయడం సాక్షికి చెల్లింది. అయితే ఏదైనా మనం ఒక కథనాన్ని ప్రచురించేటప్పుడు ఖచ్చితంగా 1కి 2 సార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి. అవసరమైతే సంబంధిత వ్యక్తులతో మాట్లాడి కొంత డేటా సేకరించిన తర్వాత మనం వార్తను ప్రచురించాలి. ఇది ఆ పత్రికల్లో నైతికత అనొచ్చు. వాస్తవానికి పత్రికలకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఊహించి ఊహాగానాలు రాయటం అనేది అన్ని సందర్భాల్లో కుదరదు. సాధారణంగా పత్రికలు అనేవి కొంత రాస్తాయి. బట్ కొన్ని విషయాలు అంటే ఒక వ్యక్తికి అంటగట్టేటప్పుడు కానీ, పార్టీలకు అంటగట్టేటప్పుడు కానీ, లేదా అయినా ఒక ఇష్యూ క్రియేట్ చేసేటప్పుడు కానీ ప్రాపర్ ఎవిడెన్స్ లేకుండా కథనాలు అనేది రాయకూడదు. అది అయితే మన సాక్షికి ఏంటంటే ఇలాంటివేమీ ఉండవు. అదే వైసీపీ నేతలు అత్యంత దారుణాలు చేసేసి గతంలో మొన్న ఎన్నికల సమయంలో పాల్వాయి గేటు వద్ద ఏకంగా వాళ్ళ ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఈవీఎం బద్దలు కొట్టాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వాళ్ళ సోదరులు బద్దలు కొట్టారు. ఎప్పుడైనా సాక్షిలో వచ్చిందా? అలాగే వైసీపీ నేతలు అధికారంలో ఉన్నప్పుడు ఎంతోమంది టీడీపీ నేతల మీద దాడులు చేశారు, దౌర్జన్యాలు చేశారు, తలలు పగలు కొట్టారు. సాక్షిలో వచ్చిందా? రాలేదు. ఎందుకంటే అవి రావు. కానీ టీడీపీ నేతలు ఎక్కడైనా సరే చిన్న చిటికేశారనుకోండి, అదిగో టీడీపీ నేతలు చిటికేసి బెదిరిస్తున్నారు, ఈ కథనాలు మాత్రం బాగా వస్తాయి. సో 2 రోజుల క్రితం ఏదైతే గుంటూరు జిల్లా వెంగయ్యపాళానికి సంబంధించి మిర్చి యార్డ్లో శేషమ్మ, ఈపూరి శేషమ్మ అనే ఒక మహిళ బలాన్మరణానికి పాల్పడింది. మీరు ఆ వీడియో చూసే ఉండి ఉంటారు. ఏంటంటే కొంతమందికి ఒక 2 లక్షల వరకు అప్పు ఇచ్చింది, అందులో కొంత తిరిగి చెల్లించేసింది. మిగతా సొమ్ము చెల్లించమని ఇంటి మీదకి వచ్చి ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి నేను చనిపోతున్నాను, నా చావుకి వీళ్ళు కారణం అని చెప్పి వీడియోలో 4-5 పేర్లు చెప్పింది. అయితే ఇక్కడ ప్రధానంగా సమస్య ఎక్కడ వచ్చిందంటే ఆ మహిళ మాట్లాడేటప్పుడు కల్లూరి శ్రీనివాసరావు అని ఒక పేరు చెప్పింది. సో వాస్తవానికి ఏంటి ఆ పేరు అంటే కల్లూరి శ్రీనివాసరావు అనే వ్యక్తికి ఈ అప్పుకి సంబంధం లేదు. ఆ వ్యక్తి దగ్గర వీళ్ళు అప్పు ఏం తీసుకోవాలా. కాకపోతే ఆ పేరు ఎందుకు వచ్చింది నోట్లో నుంచి అంటే సాధారణంగా వీళ్ళకి ఎప్పుడైనా ఏదైనా అవసరమైతే వెంటనే సంప్రదించే వ్యక్తి కల్లూరి శ్రీనివాసరావు. అంటే కొద్ది చేదోడు వాదోడుగా ఉండే మనిషి కల్లూరి శ్రీనివాసరావు. ఆ మహిళకే కాదు ఆ కుటుంబంలో అందరికీ ఆ వ్యక్తి పరిచయమే. సో వాస్తవానికి మరి ఎవరి పేరు చెప్పపోయిందంటే కర్లపూడి శ్రీనివాసరావు. కల్లూరి శ్రీనివాసరావు అన్నది అలాగే వాళ్ళకి సహాయం చేసే వ్యక్తి, కొద్దో గొప్ప వాళ్ళ ఆనుపాను చూసుకునే వ్యక్తి. కానీ కర్లపూడి శ్రీనివాసరావు అనే పేరు చెప్పబోయి కల్లూరి శ్రీనివాసరావు అనే పేరు చెప్పింది. బట్ వెంటనే తేరుకుని ఫస్ట్ చెప్పిన పేరుకి వెనకమాలే మళ్ళీ కర్లపూడి శ్రీనివాసరావు అని చెప్పింది, తర్వాత మరి కొన్ని పేర్లు చెప్పింది. సో అయితే ఇక్కడ కరెక్ట్గా సాక్షికి ఇదే అదును దొరికింది. ఎవరి కల్లూరి శ్రీనివాసరావు అంటే టీడీపీ పార్టీలో యాక్టివ్గా ఉన్నటువంటి మెంబరు, అదేదో కింది మండల స్థాయిలో లీడర్గా కూడా ఉన్నాడు. గతంలో నారా లోకేష్తో ఫోటోలు కూడా దిగారు. సాధారణంగా టీడీపీ నేతలు అంటే ఏదో సందర్భంలో దిగుతారు కదా. సో కరెక్ట్గా సాక్షికి ఇదే అదును దొరికింది. వాస్తవానికి ఆ కుటుంబ సభ్యుల్ని సంప్రదించి ఉండుంటే అమ్మ కల్లూరి శ్రీనివాసరావు అన్నారు, కర్లపూడి శ్రీనివాసరావు అన్నారు. సో రెండు పేర్లు చెప్పారు, ఇద్దరు అందులో ఉన్నారా లేదా ఒకళ్ళే ఉన్నారా, అసలు విషయం ఏంటని ఎవరైనా సాక్షి ప్రతినిధి ఒకరు సంప్రదిస్తే వాళ్ళు విషయం చెప్పేవాళ్ళు. వీళ్ళు సంప్రదించరా. ఎప్పుడైతే కల్లూరి శ్రీనివాసరావు అన్నారో ఆ వ్యక్తి టీడీపీ పార్టీయో చాలు ఇక అంతే, ఇక దొరికింది న్యూస్ దొరికింది అంతే, కోతి చేతి కొబ్బరికాయ దొరికినట్టుగా సాక్షికి న్యూస్ దొరికింది అంతే, పెద్ద ఆర్టికల్ వేసేసారు. టీడీపీ నేతల ఆగడాలకు తట్టుకోలేక చనిపోతున్నట్టు, టీడీపీ నేతల కాల్ మనీ వ్యవహారాలని చెప్పి వాడికి ఇష్టం వచ్చింది రాసుకున్నాడు. సాక్షిలో ఇష్టం వచ్చింది రాశారు. నేను అందుకే చెప్పా, జర్నలిజంలో నైతిక విలువలు ఉండాలి. నువ్వు ఒక ఆర్థిక ఒక వ్యక్తిని నువ్వు బ్లేమ్ చేసేటప్పుడు కనీసం నువ్వు ఆ బాధిత కుటుంబాన్ని సంప్రదించాలి. ఒకవేళ కుటుంబ సభ్యులు కూడా ఎస్ కల్లూరి శ్రీనివాసరావు మమ్మల్ని వేధించాడని చెప్పుంటే గో హెడ్ చేయి, రాయొచ్చు, తప్పులేదు. వేధించుంటే తప్పే, మనం కాదని నేను అంటా, టీడీపీ నేత కాబట్టి వేధిస్తే తప్పు కాదని నేను అంటలా. కానీ వాస్తవానికి ఆ వ్యక్తికి సంబంధం లేదు. ఇది నేను చెప్పలా, ఎవరైతే ఈపూరి శేషమ్మ అనే మహిళ మృతి చెందిందో ఆ భర్త స్వయంగా భర్తే చెప్పాడు, కల్లూరి శ్రీనివాసరావు అనే వ్యక్తి మాకు ఆనుపాను చూసుకునే వ్యక్తి, కర్లపూడి శ్రీనివాసరావు అనే వ్యక్తి మాకు అప్పిచ్చిన వ్యక్తి. కాకపోతే ఆవిడ వీడియోలో గబుక్కుని నోట్లోకి వచ్చేసి ఆ మాట చెప్పింది, బట్ వెంటనే తేరుకుని కల్లూరి శ్రీనివాసరావు కాకుండా కర్లపూడి శ్రీనివాసరావు అనే పేరు కూడా చెప్పింది. మీరు ఒకటికి రెండు సార్లు ఆ వీడియో చూస్తే అర్థమవుద్ది అని చెప్పి స్వయంగా ఆ చనిపోయిన ఆవిడ భర్తే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే వాస్తవానికి చనిపోయిన కుటుంబం నుంచి ఒక స్టేట్మెంట్ తీసుకోవడం అంటే కొద్దిగా బాధాకరమే. కాకపోతే వైసీపీ విష ప్రచారాలకు అడ్డుకట్ట వేయాలంటే, వైసీపీ చెప్పేది అబద్ధమని మనం చెప్పాలంటే బాధిత కుటుంబ సభ్యులు చెప్పాలి. నేను మీరో పార్టీ నాయకులు చెప్పారనుకోండి, వీళ్ళందరూ ఆ పార్టీ కొమ్ము కాసేవాళ్ళు కాబట్టి అలాగే చెప్తారు అనుకుంటారు. బట్ బాధిత కుటుంబం అయితే అబద్ధం చెప్పదు కదా, బాధిత కుటుంబం అయితే అబద్ధం చెప్పదు కదా. మళ్ళీ సాక్షిలో రాసేటప్పుడు కర్లపూడి శ్రీనివాసరావు గురించే రాశాడు, కానీ కల్లూరి శ్రీనివాసరావుతో ఉన్న ఫోటో వేశాడు. నేను మీకు ఆర్టికల్లో చూపిస్తాను, అలాగే ముందు అసలు ఆర్టికల్ చూడండి, తర్వాత ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి చూద్దాం. సో ఇది సాక్షిలో రాసింది, నా చావుకు కారణం టీడీపీ నేతలే. ఇక్కడ టీడీపీ అనే పదాన్ని ఆ మహిళ ఎక్కడా వాడలా. ఇది ఎవరు రాశారు అంటే సాక్షి రాసింది. ఎందుకంటే మరి ఇందాక కల్లూరి శ్రీనివాసరావు టీడీపీ నేత కదా, సో ఆ పేరు ఉంది కాబట్టి టీడీపీ నేతలని రాసేశాడు. వాస్తవానికి దానికి దానికి సంబంధం లేదు. కాల్మనీ ఆగడాలకు బలైన కాపు మహిళ. ఇక్కడ ఎంత దౌర్భాగ్యం అంటే, ఒకవేళ నిజంగా వేధింపులకు బలైతే ఎస్ తప్పులేదు రాయ్, ఒక వేధింపులకు ఒక మహిళ బలైందని రాయ్. కానీ ఇక్కడ ఏం రాశాడు చూడండి, కులం పేరు రాశాడు. ఇక్కడ కులం పేరు రాశాడు అంటే కమ్మ కాపు మధ్య లేదా కమ్మారెడ్డి మధ్య ఇలా మొత్తానికి కులాల మధ్య చిచ్చు పెట్టడం అనేది వైసీపీ పార్టీకి మాత్రమే చెందినటువంటి విద్య. నేను ఇక్కడ ఒకటి అడుగుతున్నా సార్, నువ్వు రాసిన ఆర్టికల్ మొత్తం గురించి మాట్లాడొద్దు, నువ్వు ఇక్కడ కులాన్ని ఎందుకు మెన్షన్ చేసావు? నువ్వు ఇక్కడ కులాన్ని నువ్వు హెడ్డింగ్లో ఇది మెయిన్ పేపర్లో వేసాడు, సాక్షి మెయిన్ పేపర్లో వేసాడు. ఈరోజు సాక్షి మెయిన్ పేపర్లో ఇంకోటి కూడా వచ్చింది, పీపీపీని మేము ఇప్పుడు అడ్డుకోలేము, పీపీపీ వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటని హైకోర్టు ప్రశ్నించింది. దాన్ని మాత్రం వేయలా, దాన్ని మాత్రం సాక్షి మెయిన్ పేజీలో వేయలా, కానీ దీన్ని మాత్రం సాక్షి మెయిన్ పేజీలో వేసాడు నిన్న. ఇక్కడ కాపు అనే నువ్వు కులాన్ని ఎందుకు మెన్షన్ చేసావు? అక్కడ చనిపోయిన మహిళ ఏ కులానికి చెందిన వ్యక్తి అయినా ఖచ్చితంగా బాధాకరమే, నువ్వు కులం ఎందుకు మెన్షన్ చేసావు ఇక్కడ? ఒకటి. రెండోది, టీడీపీ నేతల టార్చర్ తట్టుకోలేకపోతున్నారు. అసలు ఈ పదం ఆ మహిళ వాళ్ళ టీడీపీ నేతల టార్చర్ అనే పదం వాడలా, ఇది సాక్షిలో రాశాడు.
2 లక్షలు తీసుకుని 1,30,000 తిరిగి చెల్లించేసి అయినా రోజు ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నారు. చెల్లిస్తానన్నా వినటం లేదు, తీవ్రంగా వేధిస్తున్నారు. సెల్ఫీ వీడియో తీసుకుంటూ కాపు, మళ్ళీ ఇక్కడ కూడా కాపు మహిళ బలాన్మరణం, ప్రధాన నిందితుడు టీడీపీ మండల కన్వీనర్. అది మ్యాటర్. కల్లూరి శ్రీనివాసరావు అనే వ్యక్తి టీడీపీ మండల కన్వీనర్గా ఉన్నాడు. ఇక్కడికి అంతే దొరికింది, రాసుకోవడానికి దొరికింది. ఇక గుంటూరు జిల్లా వెంగళాయపాలెంలో ఘటన అన్నాడు. దీనికి సంబంధించి లోన ఏం రాశాడో చూడండి ఒకసారి. లోన మట్టికి ఏం రాశాడో చూడండి. నా సాగుకు కారణం టీడీపీ నేతలు కల్లూరి శ్రీనివాసరావు, కర్లపూడి శ్రీనివాసరావు. సాక్షిలో కూడా ఈ కర్లపూడి శ్రీనివాసరావు అనే పదాన్ని రాశాడు. ఎందుకంటే ఆ మహిళ కల్లూరి శ్రీనివాసరావు చెప్పి వెంటనే తేరుకుని కర్లపూడి శ్రీనివాసరావు అంది. సో కల్లూరి శ్రీనివాసరావు అనే వ్యక్తి వాళ్ళకి శ్రేయోభిలాషి. తర్వాత రమేష్, పద్మ, పద్మ చెల్లి సీత, ఆమె పెద్ద కొడుకు, మొత్తానికి ఏయో 4-5 పేర్లు పెట్టింది. సో వాళ్ళ టార్చర్ తట్టుకోలేకపోతున్నాను. ఇక్కడ మట్టికి చూడండి, కర్లపూడి అనే రాశాడు చూడండి. కర్లపూడి శ్రీనివాసరావు తురకపాలెం గ్రామంలో 2 లక్షలు అప్పుగా ఇప్పించగా అందులో 1,30,000 తిరిగి చెల్లించేశా, అయినా రోజు వేధిస్తున్నారు. ఇక్కడ ఏం రాశాడు? కర్లపూడి శ్రీనివాసరావు వేధిస్తున్నాడనే రాశాడు. సాక్షిలో ఏం రాశాడు ఇక్కడ? కర్లపూడి శ్రీనివాసరావు తురకపాలెం గ్రామంలో 2 లక్షలు అప్పు ఇప్పించగా అందులో 1,30,000 తిరిగి చెల్లించేశా, అయినా రోజు వేధిస్తున్నాడని రాశాడు. కర్లపూడి శ్రీనివాసరావు అని కరెక్ట్గానే రాశాడు, వాస్తవం కూడా అదే. కానీ ఫోటో ఏం వేశాడు చూడండి ఇక్కడ. మంత్రి నారా లోకేష్తో టీడీపీ గుంటూరు రూరల్ మండల అధ్యక్షుడు కల్లూరి శ్రీనివాసరావు. నువ్వు ఇక్కడ ఎవడ ఫోటో వేయాలా? నువ్వు ఎవడ ఫోటో వేయాలా? నువ్వు ఎవడ వేధింపుల వల్ల మరణించాడని చెప్పి రాసావు నువ్వు అక్కడ? కర్లపూడి శ్రీనివాసరావు అని నువ్వు రాసావు కదా. నువ్వు కర్లపూడి శ్రీనివాసరావు ఫోటో వేయాలి కదా. టీడీపీతో ఉన్నాడా లేదా పక్కన పెట్టి నువ్వు ఎవడ ఫోటో వేయాలి ఇక్కడ? కర్లపూడి శ్రీనివాసరావు ఫోటో వేయాలి. వేసావా నువ్వు ఇక్కడ? ఎవడ ఫోటో వేసావు నువ్వు? అక్కడ ముందు చెప్పిన పేరుని తీసుకొచ్చి ఈ వార్త రాసేసావు. సో ఇది అంటే సాక్షి ఎంత దిక్కుమాలిందంటే ఇక్కడ కూడా రాశాడు చూడండి, కల్లూరి శ్రీనివాసరావు ఎమ్మెల్యే అనుచరుడు అని రాశాడు ఇక్కడ. శేషమ్మ సెల్ఫీ వీడియోలో చెప్పిన కల్లూరి శ్రీనివాసరావు టీడీపీ గుంటూరు రూరల్ మండల అధ్యక్షుడు, స్థానిక టీడీపీ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు అనుచరుడు. దీంతో ఆయన ఆగడాలకు అడ్డ. ఇదంతా ఈడి కల్పితం. మళ్ళీ వాస్తవానికి కల్లూరి శ్రీనివాసరావు అనే వ్యక్తి అప్పులు ఇచ్చింది లేదు, డబ్బులు వసూలు చేసింది లేదు. ఆ వ్యక్తి పార్టీలో ఉన్నమాట వాస్తవం. దీనికి ఆధారం ఏంటి, ఎవరు చెప్పారు చూడండి ఒకసారి. సో ఎవరంటే ఇప్పుడు మాట్లాడే వ్యక్తి ఎవరైతే శేషమ్మ అని మనం అనుకున్నామో, చనిపోయిన శేషమ్మ అనుకున్నామో, ఆవిడ భర్త ఆయనే స్వయంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏనండి ఒకసారి.
ఈపూరి మద్దిలేటి నా పేరు, శేషమ్మ నా భార్య. నా భార్య చనిపోవడానికి కారణం ఈపూరి రమేష్. కానీ ఇది ఆడు తిట్టిన దానివల్ల,
వాస్తవానికి ప్రధాన కారణం ఎవరంటే ఈపూరు రమేష్ అనే వ్యక్తి ఎంటైర్ ఈ హింసకు కారణం. అది స్వయంగా ఆ వ్యక్తే చెప్పాడు. ఈపూరు రమేష్ అనే వ్యక్తి ఎవరో అసలు మనకు తెలియదు, వాళ్ళ బంధువు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. ఆ వ్యక్తి ప్రధాన రీజన్. ఆ మాట స్వయంగా భర్తే చెప్పాడు.
మానసికంగా ఏదించిన వల్ల, ఫోన్లు చేసి హింసలు పెట్టిన దానివల్ల అది నా భార్య చనిపోయింది.
దానికి ఈ కల్లూరి సీను అనే వ్యక్తి ఇక్కడ మంచి చెడ్డలు చూస్తాడు కాబట్టి నా భార్య ఎప్పుడైనా ఆపద వస్తే ఆయన ఫోన్ చేసి ఇదయ్యా ఇక్కడ బాగు చేయండి అయ్యా అని చెప్పి చెప్పుకుంటుంది కాబట్టి
సో ఎవరి కల్లూరు శ్రీను అనే వ్యక్తి స్వయంగా భర్తే చెప్పాడు. మంచి చెడ్డలు చూసే వ్యక్తి, నేను ఇందాకే చెప్పే శ్రేయోభిలాషి అంటే వ్యక్తి, ఏదైనా గప్పుకుని అవసరం వస్తే ఫోన్ చేస్తే అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. ఆ విషయం కూడా చెప్పాడు. ఎప్పుడైనా నా భార్యకి ఏదైనా గప్పుకుని ఏదైనా అవసరం వస్తే ఆ వ్యక్తికి ఫోన్ చేస్తుందని చెప్పి స్వయంగా భర్తే చెప్పాడు. అది కల్లూరి శ్రీనివాసరావు. బట్ ఆ వ్యక్తికి ఈ వడ్డీకి అప్పుకి వీటికి సంబంధం లేదు. సో అది తర్వాత వినండి ఒకసారి.
దానివల్ల కర్లపూడి సీను పేరు చెప్పబోయి కల్లూరు అనే పేరు చెప్పింది. కానీ ఎమ్మటేసి మార్చిందిగా. అప్పుడు మీరు అర్థం చేసుకోవాలిగా. వైసీపీ వాళ్ళు మీరు దీన్ని బురద చల్లి మీరు పేరు ఏదో కాపులకి కమ్ములకి తగాదాలు పెట్టి ఏళ్ళకి నాకు ఇదిగా చేయాలని మీరు చూస్తున్నారు. కానీ దీన్ని మటు ప్రజలు గమనించండి,
విన్నారు కదా, ఎందుకు ఇక్కడ ఆయన కమ్మ కాపు మధ్య తగాదాలు పెట్టాలని చూస్తున్నారు అని మాట్లాడాడు అంటే, వాస్తవానికి కాపు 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 అని ఏదైతే సాక్షిలో రాశాడో అది వాళ్ళ దృష్టికి కూడా వెళ్ళింది. కులాన్ని మెన్షన్ చేసి రాయటం అనేది వాళ్ళ దృష్టికి కూడా వెళ్ళింది. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, కర్లపూడి శ్రీనివాసరావు అనే పేరు చెప్పబోయి కల్లూరి శ్రీనివాసరావు అని చెప్పింది. కానీ వెంటనే తేరుకుని కర్లపూడి శ్రీనివాసరావు పేరు కూడా చెప్పింది. కానీ కొంతమంది వైసీపీ వాళ్ళు దీన్ని దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి స్వయంగా ఆయనే మాట్లాడాడు.
ఇది వాస్తవం కాదు. కల్లూరి సీను అనేది కరెక్ట్ కాదు, కర్లపూడి సీను కరెక్టు. మళ్ళీ మళ్ళీ అది వినండి. మీరు నా భార్య చెప్పిన వాగ్మూలం వినండి, అర్థం చేసుకోండి. మీరు దీన్ని మటుకు పెద్ద చేయొద్దు.
అది అంటే ఒక రకంగా భారతీరెడ్డి లాంటి వాళ్ళకి చెంపపెట్టు లాంటిది ఇది. ఎవరైతే చనిపోయారో మహిళ భర్త చెప్పింది, కల్లూరు శ్రీనివాసరావు అనేది వాస్తవం కాదు, కర్లపూడి శ్రీనివాసరావు అనేది వాస్తవం. వాస్తవానికి అసలు ఆ వ్యక్తి కూడా వేధించినట్టుగా ఈయన చెప్పలా. రమేష్ వీళ్ళ ఇంటి పేరుతోనే ఉన్నటువంటి రమేష్ అనే వ్యక్తి ప్రధానంగా వీళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి. సో సరే, అదంతా వేరే విషయం, దాన్ని పక్కన పెడదాం. కానీ ఇక్కడ కర్లపూడి శ్రీనివాసరావుకి కల్లూరు శ్రీనివాసరావుకి తేడా ఉంది. ఈయన ఒకటికి రెండు సార్లు చాలా స్పష్టంగా చెప్పాడు, కల్లూరు శ్రీనివాసరావు కాదు. వాస్తవానికి మనమైనా సరే ఏదైనా ఒక పేరు పలకాలన్నప్పుడు ఎక్కువ ఆ ఇంటి పేరుతోనో ఆ పేరుతోనో సింక్ అయి ఉన్నప్పుడు ఏంటంటే సాధారణంగా పలికేస్తాం మనం. సో కాబట్టి ఏంటంటే అలా పలికినటువంటి పేరు ఇది. కానీ వాస్తవానికి ఆ ఘటనకి దానికి సంబంధం లేదు. ఆ దురదృష్టం ఏంటంటే ఆ మహిళ కల్లూరు శ్రీనివాసరావు కాదు కర్లపూడి శ్రీనివాసరావు అని కొంచెం క్లియర్గా చెప్పుండుంటే పరిస్థితి ఉండేది. బట్ ఆ మహిళ ఉన్నటువంటి మనోవేదన కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, చెప్పినప్పటికీ తర్వాత వెంటనే కర్లపూడి శ్రీనివాసరావు పేరు కూడా చెప్పింది.
ఇది స్వయంగా కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఇది మొత్తం ముగ్గురు కుటుంబ సభ్యులు, మన ముగ్గురిని చూస్తున్నాం మనం. మరి సాక్షిలో ఎటువంటి స్టేట్మెంట్ ఉంది? పైగా ఇలా సాక్షిలో కూడా కర్లపూడి శ్రీనివాసరావు దగ్గర అప్పు తీసుకున్నారు, కర్లపూడి శ్రీనివాసరావు వేధించాడనే రాశారు. కానీ కల్లూరి శ్రీనివాసరావు ఫోటో వేసి నారా లోకేష్తో ఉన్న ఫోటో వేసాడు. వేయాల్సింది ఎవడి ఫోటో వేయాలి నువ్వు? కర్లపూడి శ్రీనివాసరావు ఫోటో వేయాలి. కల్లూరి శ్రీనివాసరావు ఫోటో ఎందుకు వేసావు? తప్పు జరిగితే తప్పే ఉంది, మనమే దాన్ని కాదంట్లా. కానీ దీనికి ఏం రాశాడు? టీడీపీ నేతలు కాలు మనీ ఆగడాలంట. వాస్తవానికి కల్లూరు శ్రీనివాసరావుకి ఈ అప్పుకి సంబంధమేలా. కానీ ఏమైనా హెడ్డింగ్ పెట్టి రాశారు? ఇంత నీచమైన, ఇంత దౌర్భాగ్యమైనటువంటి జర్నలిజం ఎక్కడైనా ఉంటుందా? కనీసం బాధిత కుటుంబాన్ని సంప్రదించి ఏమ్మా కల్లూరు శ్రీనివాసరావు ఎవరు, కర్లపూడి శ్రీనివాసరావు ఎవరు, ఏంటి వీళ్ళిద్దరి పాత్ర నువ్వు కనీసం అడుగుంటే ఎవడైనా ఆ రోజే చెప్పేవాడు, ఒరే బాబు కల్లూరు శ్రీనివాసరావుకి దీనికి సంబంధం లేదు, నా భార్య పొరపాటున కర్లపూడి శ్రీనివాసరావు పేరు చెప్పోయి ఆ పేరు చెప్పింది, ఆయన్ని అందులోకి లాగొద్దు అని ఎప్పుడైనా చెప్పేవాడు. కానీ వీళ్ళకి పేరు దొరికింది కదా, ఇక చాలు టీడీపీ మీద బురద జల్లడానికి ఆయుధం దొరికింది కాబట్టి సాక్షి మెయిన్ పేజ్లో వేసుకున్నాడు. సాక్షిలో వచ్చే ప్రతి వార్త కూడా ఇలాంటిదే. ప్రతి వార్త టీడీపీ మీద విషం చిమ్మే ప్రతి వార్త కూడా పచ్చి అబద్ధం. ప్రతిసారి ఇది ఫేకు, ఇది నిజం అని చెప్పడంతోనే సరిపోతుంది. చేసిన మంచి చెప్పుకోవడానికి లేదు, కానీ వీళ్ళు చేసే ఎదవ పనులు మాత్రం ఇది ఎదవ పని అని చెప్పడానికి సమయం అంతా సరిపోతుంది. కాబట్టి ఇక నుంచి సాక్షిలో వచ్చే ఎలాంటి తప్పుడు వార్తలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మొద్దు.